వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో సంస్కార్ విద్యాపీఠ్ విద్యా సంస్థ విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు సంస్కార విలువలు అందిస్తూ ఆదర్శ విద్యా సంస్థగా ముందుకు సాగుతుంది. డ్రీమ్, బిలీవ్, అచీవ్ అనే నినాదంతో CultureBuildsCharacter అనే లక్ష్యాన్ని అనుసరిస్తూ విద్యార్థుల్లో క్రమశిక్షణ, నైతిక విలువలు, ఆత్మవిశ్వాసం పెంపొందించే దిశగా ఈ పాఠశాల బోధన కొనసాగిస్తోంది. ఆధునిక విద్యా బోధనా పద్ధతులతో పాటు సంస్కృతి ఆధారిత విద్యను అందిస్తూ విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి సంస్కార్ విద్యాపీఠ్ కృషి చేస్తుంది. చదువుతో పాటు వ్యక్తిత్వ వికాసం, మంచి ప్రవర్తన, సామాజిక బాధ్యతలను అలవరిచే విధంగా పాఠ్యేతర కార్యక్రమాలకు కూడా సమాన ప్రాధాన్యం ఇస్తున్నారు. Manasa TV ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
The mothers are quite busy. Of course, you are busy, I'm happy. But at this now you people are busy, then when they grow older, they will become busy.
మాకేం అక్కర్లేదు. ఇంతకు రాముల వారిని చూసారా? వారు క్షేమమేనా?
ఆ వారికి నిక్షేపంగా ఉన్నారు.
రాముల వారు మాత్రమే క్షేమం, ఇంట్లో వారందరూ ఏడుస్తున్నారు. ఏంటి? Rama, T for G for Dasharatha Rama, E for Ishwara Rama, F for.
ఆజ్ఞ ఇవ్వండి గురువర్య.
నేను ఒక యజ్ఞము ఆచరిస్తున్నాను. అసురులు నాకు యజ్ఞ భంగము కలిగిస్తున్నారు. నీవు రాముడిని నా వెంట పంపు. యజ్ఞ భంగము కాకుండా కాపాడుతారు.
ఏమిటి? నా చిన్న రామట? వద్దు స్వామి, వద్దు. Prajna Nama Thousand Throne But unfortunately Namavenendu
To make the child right from the child should know the roots of our tradition, our culture. If they don't know the roots, they cannot be a good people. Person కావాలి, ఒక మంచి కొడుకు కావాలి, మంచి భర్త కావాలి, మంచి అన్న, మంచి తమ్ముడు కావాలి. అప్పుడే వాడు సమాజానికి ఏమైనా చేయగలుగుతాడు. వాడి లోపల ఎలాంటి ఎథిక్స్, ఎలాంటి వాల్యూస్ లేనప్పుడు ఆయన సమాజంలోకి వెళ్ళి వాటిని నిలబెట్టుకోలేడు. సో ఈ ఎడ్యుకేషన్ అనేది, ValueBasedEducation అనేది స్కూల్స్లో కూడా ఉండాలి అండ్ ఇంట్లో కూడా యాజ్ ఏ పేరెంట్స్ మనం మన పిల్లలకు నేర్పించాలి. దాంట్లో ప్రయత్నమే మేము చేస్తుంది. మేము ఇక్కడ భగవద్గీత శ్లోకాస్ నేర్పిస్తున్నాం పిల్లలకి. Will have
Bhagavad Gita కంఠస్థం చేసిండు. ఎప్పుడైనా కూడా రామభద్రాచార్యులు మొత్తం కూడా అన్ని చెప్పగలుగుతాడు. అయితే 5 మంది జడ్జిలు సుప్రీంకోర్టుల లాస్ట్ తీర్పు ప్రూవ్ చేయాలి, రాముడు ఉన్నాడని ప్రూవ్ చేయాలి. రాముడు ఉన్నాడని ప్రూవ్ చేయాలంటే ఎట్లా ప్రూవ్ చేయాలో ఎవరికి అర్థమైతలేదు. పరాశరన్ గారు వారి వాదనలు వారు వినిపించిండ్రు, అన్ని చెప్పిండ్రు. ఈయన వచ్చిండు, తర్వాత రామభద్రాచార్యులు వచ్చిండు. వచ్చినాక 5 మంది జడ్జిలు, 5 మంది జడ్జిలలో ఒక జడ్జి ముస్లిం జడ్జి కూడా దాంట్లో ఉన్నాడు. అంటే ఇక్కడ మనం ప్రస్తావన మతాలు తీసుకొని వస్తలేం, కాకపోతే ముస్లిం జడ్జి కూడా దాంట్లో ఉన్నాడు. ఆయన ఏమన్నాడంటే, నువ్వు గుడ్డివానివి, నువ్వు చెప్తే మేమెట్లా వినాలి, నువ్వే రాముని చూడలేవు, నువ్వే ఎవరిని చూడలేవు, ఇప్పుడు మేము మమ్మల్ని రాముని చూడమని ఎట్లా చెప్తావు, ఈ దేశంలో రాముడు పుట్టిండని ఎట్లా చెప్తావు అని ఆయనకు అడుగుతాడు రామభద్రాచార్యులకు. అప్పుడు రామభద్రాచార్యులు గారు క్లియర్గా చెప్తారు, అథర్వణ వేదంలో గీ శ్లోకంలో గీ శ్లోకంలో రాముని గురించి ఉన్నది. ఆ తర్వాత రామచరిత మానస్ ఏదైతే గోస్వామి తులసిదాస్ గారు రచించిండ్రో, ఏదైతే హనుమాన్ చాలీసా ఉంటుందో, ఆ రామచరిత మానస్లో సరయూ నది ఒడ్డున అయోధ్య నగరం ఉండే, అయోధ్య నగరంలో రాముడు జన్మించిండు, త్రేతాయుగంలో రామరాజ్యం ఉండే అని చెప్పి ఆయన మాటల ద్వారా శ్లోకాల ద్వారా ప్రూవ్ చేయడం జరిగింది. దాంతో మనకు తీర్పు వచ్చింది, మనం సంబరాలు చేసుకున్నాం, రాముని గుడి కట్టుకున్నాం. అయితే ఈ రాముని గుడికి సంబంధించి కూడా ప్రపంచంలో నిజంగా గొప్పనైన అంశం ఏంటంటే ఈ రాముని గుడి ప్రతి హిందూది, ప్రపంచంలో ఉన్న ప్రతి హిందూది. ఎందుకంటే నిధి మనం సమర్పించినాం ప్రతి ఒక్కరం కూడా మన శక్తి మేర, అది 10 రూపాయలు కావచ్చు, 50 రూపాయలు కావచ్చు, 100 రూపాయలు కావచ్చు, లక్ష కావచ్చు, ఎంతైనా కూడా ప్రతి హిందూ గర్వంగా కూడా ఇది మా గుడి, అయోధ్య గుడిలో నా భాగం ఉన్నది, నా రామునికి నేను సమర్పించుకున్నా అని చెప్పి గర్వంగా చెప్పుకున్నటువంటి పరిస్థితి మనకు ఉన్నది. ఎందుకంటే ఆ రాముని నిధి కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో భవిష్యత్ తరానికి ఈ ధర్మం గురించి తెలియాలి. మతం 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 అంటే హిందుత్వం ఎప్పుడు కూడా మతం కాదు. ప్రపంచంలో the greatest tolerance religion in the world is Hindutva. వివేకానందుల వారు చికాగో వరల్డ్ పార్లమెంట్ ఆఫ్ రిలీజియన్లో ఇదే చెప్తారు. ఏం చెప్తారంటే my Hindu Dharma is the greatest tolerance religion in the world అని చెప్తారు. వసుదైక ఈ టీచర్స్కి అయితే ఖచ్చితంగా ఉందని మనం అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ పిల్లలు ఇవన్నీ చెప్తా ఉన్నారంటే వాళ్ళు రోజు కూడా శ్లోకాలు నేర్పిస్తా ఉన్నారు, హనుమాన్ చాలీసా నేర్పిస్తా ఉన్నారు, భగవద్గీత నేర్పిస్తా ఉన్నారు, ఆ పిల్లలకు కావాల్సిన నేర్పిస్తా ఉన్నారు. కాబట్టి ఇది మనం ఇంట్లో ఫాలో అప్ చేయాల్సిన అవసరం ఉంది. కేవలం హోంవర్క్లు అవన్నీ ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్లు అందరూ అవుతారు. వాస్తవంగా కూడా మన ధర్మాన్ని మనం కాపాడాలి, మన సంస్కృతిని మనం కాపాడాలి, మన దేశాన్ని మనం కాపాడాలంటే ఖచ్చితంగా ఈ ధర్మానికి అనుగుణ పిల్లలు పెరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా పెరగాలంటే నిజంగా ఇవే కార్యక్రమాలు ముందు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అందరు ఏమనుకుంటారంటే తాండూరు మొత్తం ఒకటే స్టేటస్లో వస్తుంది, అక్షరాభ్యాసం, అక్షరాభ్యాసం, అక్షరాభ్యాసం. రేపు అక్షరాభ్యాసం ఉంది. అదే నేను ప్రోగ్రామ్ అంటే కూడా అదే అనుకున్నా. వాస్తవంగా నాకు కూడా తెలియదు, ఇక్కడికి వచ్చినాక ఇది తెలిసింది, అక్షరాభ్యాసమే అనుకుంటారు. కానీ ఈ ప్రోగ్రాం పెట్టడం కూడా చాలా నిజంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ స్కూల్కి కావచ్చు, టీచర్లకు కావచ్చు, అందరు కూడా ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాం పెట్టడం ద్వారా ఏంది అంటే మన చరిత్ర ఏంది, మనం ఏంది, మనం ఏం చేయాలని అన్ని కూడా తెలుస్తుంది. కాబట్టి భవిష్యత్తులో కూడా అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఉంది, రిలీజియస్ మ్యాటర్స్ మాట్లాడొద్దు, ఇది మన ధర్మం, ఇది మన ధర్మం, ఇది రిలీజియస్ మ్యాటర్ అయితే కాదు. రాముడు దేవుడు అంటాం మనం. ఎందుకు రాముడు దేవుడు అంటాం? రామ అసలు real hero is a Rama.
As a big program to give a information to the parents and also the teachers, sorry, students, what is the importance of the culture which we have and why we should follow, so that at least in the future generations they will not get diverted from our culture. And if we teach them all these things, the roots which are very important to teach them, and we have done, I think we have succeeded to some point, to some extent, and still we will try it. Thank you. Thank you so much.